హరీష్ గారు ఏ ముహూర్తంలో ఆ వంటిట్లోకి టెనెంట్ కుక్గా వచ్చారు, అంటే వంట డ్యూటీ తీసుకున్నారు, అదే టైంకి ఫుడ్ మానిటర్గా ఎప్పుడైతే తనూజ ఎంట్రీ ఇచ్చిందో కంటెంట్కి అసలు కొరతే లేదన్నట్టుగా అయిపోయింది అనమాట. ఎందుకనంటే పొద్దున్న లైవ్లో జరిగింది, పొద్దున్న పొద్దున్న కాదు, మధ్యాహ్నం 2 లోపు అలా జరిగింది. అసలు ఊహించిన ట్విస్టుల మీద ట్విస్టులు. మ్యాటర్ ఏమైందంటే తనూజ కాఫీ పౌడర్ని ఫ్లోరా కొట్టేసింది. నిన్న మనం చూసాం కదా, యాక్చువల్లీ అది ఎపిసోడ్లో వేసారో లేదో నాకు తెలియదు, కానీ లైవ్లో అయితే మాత్రం చాలా క్లియర్గా కొట్టేసింది. ఆ ఎపిసోడ్లో కూడా వేశారు యాక్చువల్లీ. ఫ్లోరా కొట్టేసింది. సో ఆ విషయం ఎవరికి తెలియదు, సంజనాకు తెలుసు, ఇమ్ముకి తెలుసో లేదో తెలియదు. ఎందుకంటే ఇమ్ము అటు ఇటు తిరుగుతున్నాడు కానీ తనకు ఆ విషయం మీద ఫోకస్ ఉందో లేదో తెలియదు. అయితే ఏమైంది, సంజనాకి ఫ్లోరాకి తెలుసు. ఈ ఇంట్లో పెద్ద గజ దొంగలు ఎవరైనా అయ్యారంటే అది ఫ్లోరా అని సంజన అని చెప్పుకోవచ్చండి. అయితే పొద్దునంతా కూడా కాఫీ పౌడర్ కోసం వెతికింది తనుజ, తనకి ఇంకా పిచ్చెక్కిపోయింది అనమాట. ఎందుకనంటే కాఫీ పౌడర్ లేక యాక్చువల్లీ ఇచ్చిందే ఓ 2 స్పూన్లు ఇచ్చాడు బిగ్ బాస్. దాన్ని ఏం చేశారు, ఇంత వాటర్ పెద్ద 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 గ్లాస్ వాటర్తో కొంచెం కాఫీ పొడి వేసి కొంచెం పంచదార వేసుకుని ఏదో ఆ ఫ్లేవర్ కోసం పాపం వాళ్ళు పోటీ పడుతుంటే ఆ కాఫీ పౌడర్ని కొట్టేయాలా ఈ ఫ్లోరాను సంజన, ఇంకేదైనా కొట్టేయచ్చు కదా. అయితే తినంది ఎవరు మన తనుజ, ఫ్రూట్స్ ఉన్నాయి కావాలంటే పోనీ ఫ్రూట్స్ కొట్టేయాల్సింది, నా కాఫీ పౌడర్ ఎవర్రా బాబు కొట్టేసిందని చెప్పేసి చాలా బాధపడింది. అయిపోయిందా. ఆ తర్వాత ఇక తనుజాకి చాలా బీపీ వచ్చేసింది. ఎందుకంటే కాఫీ పోయిందని తెలిసిన వెంటనే ఒక పక్కన సంజనాతో, ఇంకో పక్కన రాముతో, ఇంకొక పక్కన హరీష్తో, ఇంకో పక్కన ఇమ్ముతో, ఇంకో పక్కన భరణి గారితో, ఇంత మందితో తను ఫటా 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 గొడవలు పెట్టేసేసుకుని తను ఏం చేస్తుందో తనకే అర్థం కాని పరిస్థితిలోకి వెళ్ళిపోయింది. మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ తను టీ పెడుతుంది. ఎవరు, తనూజ టీ పెడుతుంది. టీ పెడుతుంటే ఏమైందంటే అక్కడ రాము ఉన్నాడు. యాక్చువల్లీ భరణి ఏమో స్నానానికి వెళ్ళారు. ఓకే, ఫ్లోరా కూడా స్నానానికి వెళ్ళింది. అక్కడ ఉన్నది ఎవరు, సంజన, ఇమ్ము, నెక్స్ట్ రాము, ఇంకొకళ్ళు ఎవరో ఉన్నారు, ఓనర్స్ ఎవరో ఉన్నారు, తను రితు అనుకుంటా ఎవరో ఉన్నారు. అయితే ఎన్ని టీలు కావాలి అంటే 4 టీ కావాలి అన్నాడు. ఎవరు, రాము అన్నాడు. రాము అనేసరికి తను ఏమనుకుందంటే సరే అని చెప్పేసి టీ పెట్టి ఇచ్చింది. ఎవరు, తనూజ. అయితే కొంచెం మిగిలింది. ఏది, భరణి గారికి ఏమో నేను ఇస్తాను అని చెప్పేసి తనూజ నేను తీసుకెళ్ళి ఇస్తానని పక్కన పెట్టింది. అందరికీ సర్దేగా కొంచెం టీ మిగిలింది. దానికి సంజన ఏమందంటే ఫ్లోరా ఎటు తాగదు, అది ఉంచేసేయి, కావాలంటే నేను రీహీట్ చేసుకుని తాగుతాను, మళ్ళీ వేడి చేసుకుని తాగుతాను అంది. అయితే ఈలోపు అదే విషయం మీద ఫ్లోరా వచ్చి నా టీ కప్ ఏది అని అడిగింది. అంటే సంజన చెప్పిన మాట వల్ల తను అలా చేసింది. యాక్చువల్లీ ఆ విషయాన్ని సంజన రాముకు చెప్తే రాము తనూజకు చెప్పాడు. సో ఈ విషయాలు ఏమీ తెలియక ఫ్లోరా ఏమో నా టీ కప్ ఏది అంది. యాక్చువల్లీ ఇది చిన్న విషయమే, కానీ తనూజకి ఆల్రెడీ కాఫీ పౌడర్ లేకపోవడంతో ఆ బీపీ, ఆ ఫ్రస్ట్రేషన్తో తను రాము మీద కొద్దిగా ఎక్కువ అరిచింది. ఫ్రాంక్లీ చెప్పాలంటే రాము మీద అంత అరవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే రాము అక్కడ ఫ్రాంక్లీ చాలా పనులు చేస్తున్నాడు. ఎవరు ఏ పని చెప్పినా నో అనకుండా చేసే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రాము. తను ఏ పని చెప్పినా నో అనకుండా చేస్తాడు. పాపం ఒకరి మాటలో చెప్పాలంటే ఎదురు తిరగడు. తన నైజమే అది. మనం లాస్ట్ టైం మాట్లాడుకున్నాం కదా, తన ఆట వల్ల చాలా మంది బలయ్యారని చెప్పేసి. అసలు తన ఉద్దేశంలో తన ఎదురు తిరిగే నేచర్ కాదు తను. అయితే రాముని అంతలేసి మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను రాముని అడిగాను, రాము టీ నలుగురికే పెట్టమన్నాడు, ఇప్పుడు పెట్టలేదు, కావాలంటే ఉంటే ఇస్తాను అని అంటే సరిపోయేది. అక్కడ ఏమైంది, తనూజ చాలా ఓవర్ రియాక్ట్ అయింది. ఎందుకని అంటే మేబీ ఆ కాఫీ పౌడర్ లేని ఫ్రస్ట్రేషన్ అని చాలా క్లియర్గా అర్థమైంది. ఆ టైంలో ఏమైందంటే భరణి బయటకు వచ్చాడు. భరణి బయటకు వస్తే ఇమ్ము ఒక మాట అన్నాడు, అన్న నీ కూతురని నేను చెప్పట్లేదు కానీ నిన్న తనూజకిను మా అమ్మ సంజనాకి గొడవ అయింది కదా, అప్పటి నుంచి ఇమ్యాన్యుల్ గారు అంటుంది, నేను అటుంటే ఇటు తిరుగుతుంది, కనీసం నా కేసు చూడని కూడా చూడట్లేదు, నీ కూతురని అనుకోవడం కాదు కానీ చాలా తప్పులు చేస్తుంది, నాకు నచ్చటం లేదన్నా అని చెప్పేసి అంటాడు. అయితే అప్పుడు భరణి అంటే, అలా కాదురా, నన్ను నాన్న అని పిలిచినా నీతోనే తన క్లోజ్నెస్ ఎక్కువ, మీ ఇద్దరు కామెడీకి అది కూడా చేస్తారు కదా, మీ ఇద్దరు కలిసి కలిసి మాట్లాడుకోండి, నా వల్ల కాదన్నా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అయితే ఈ లోపు ఏమవుతుంది, టిఫిన్ అనేది లేదు, అంటే ఫుడ్ మానిటర్ కదా తనూజ, టిఫిన్ లేదనమాట. టిఫిన్ లేదు, ఫ్రూట్స్ తింటే తినండి లేకపోతే లేదు అన్నట్టుగా మాట్లాడుతుంటే ఇము అంటాడు, నాకు పొద్దున పూట టిఫిన్ పడకపోతే బీపీ పెరిగిపోద్ది, ఎందుకనంటే నాకు కొంచెం ఫుడ్ తినాలి, నేను ఒక్క చపాతీయా కొంచెం రైస్ ఎంతో కొంత, ఫుడ్ మానిటర్ అంటే ఉన్నన్ని రోజులు ఫుడ్ వాడేసి తర్వాత ఫ్రూట్స్ తినండి అనేవాళ్ళు కాదు. అంటే తనూజ గురించి చెప్తున్నాడు అనమాట ప్రియాతో, నువ్వు ఫుడ్ మానిటర్గా మీరు ఉన్నప్పుడు మీకు అందరికీ ఫుడ్ వచ్చింది, మీ ఫుడ్ మీరే తినేవాళ్ళు, మాకు ఇచ్చేవాళ్ళు మిగిలితే, ఇంకా అలాంటిది మా దగ్గర ఫుడ్ ఎందుకు మిగలట్లేదు అంటే అప్పుడు డెమాన్ పవన్ వస్తాడు అనమాట. వచ్చి తను ఏమంటాడంటే, లేదన్నా మా దగ్గర నేను ప్రియాని ఎక్కువ తింటాం ఫుడ్, మీ దానిలో అందరూ గట్టిగా తినేవాళ్ళే, సంజన తింటది, నువ్వు తింటావు, భరణి గారు తింటారు, అందరు ఫుడ్ బాగా తింటారు, తినంది ఎవరంటే ఫ్లోరా గారు, రితు, తనుజ వీళ్ళు ముగ్గురు తినకపోవచ్చు, మిగతా నలుగురు తింటున్నారు కాబట్టి, సుమన్ శెట్టి గారు కూడా బాగా తింటారు కాబట్టి మేబీ మీకు ఫుడ్ మిగలట్లేదేమో అంటే తను ఏమన్నాడంటే, ఏమో అలా కాదు డెమో, ఒకవేళ 5 kgs పంపించాడు అనుకో రైస్, అది 5 kgs అనేవి ఒక 7 daysకి సరిపడా చేసుకోవాలి, కానీ ఉన్నన్ని రోజులు ఎక్కువ ఎక్కువ తినేసి లేని రోజుల్లో ఫ్రూట్స్ తినాలి అంటే చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏమైందంటే ఆ తర్వాత భరణి దగ్గర చెప్తుంది అనమాట. ఏమనంటే రాము రెండు రెండు మాటలు మాట్లాడుతున్నాడు, లోపల మాట మాట్లాడుతున్నాడు, బయట మాట మాట్లాడుతున్నాడు. రాముకేమో సపోర్ట్గా ఇమ్ము వచ్చేసాడు. ఇమ్ము ఏమన్నాడంటే రాము ఏమి నీ అసిస్టెంట్ కాదు, తన డ్యూటీ కూడా కాదు, నువ్వు చెప్తే తను చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అంటాడనమాట. అంటే ఇమ్ముకి యాక్చువల్లీ కొంచెం తనుజ అంటే ఎందుకో కోపం ఉంది. ఎందుకు నిన్న గొడవ అయితే తన తప్పు లేకపోయినా ఇమ్యాన్యుల్ గారు అది ఇది అంటుందని చెప్పేసి తనతో దూరంగా ఉంటుందని చెప్పేసి అలా అన్నాడు అనమాట. సో ఈ విషయం మీద ఇమ్యాన్యుల్ దగ్గరికి భరణి వెళ్ళి ఏంట్రా జరుగుతుందంటే మొత్తం చెప్తాడు. అలా కాదన్నా, నేను నార్మల్గా ఉన్నాను, తను ఎవరి మీద కోపం నా మీద చూపిస్తుంది, అది కరెక్ట్ కాదు కదా, కరెక్ట్ కాదు కదా. నేను సంజనాను మాను తనుజ దెబ్బలాడుకుంటుంది, నాతో మాట్లాడడానికి తనకు ప్రాబ్లం ఏంటి, నేను కనబడితే మోహన్ తిప్పుకుంటుంది, ఇమ్యాన్యుల్ గారు అని పిలుస్తుంది అంటే అప్పుడు భరణి ఏమన్నాడంటే అలా కాదురా, తను యాక్చువల్లీ నీ గురించి చాలా ఇదిగా ఫీల్ అవుతుంది, నువ్వు లేకపోతే తను చాలా లోపల కుమిలిపోతుంది తను, నువ్వు మాట్లాడు అంటే లేదన్నా తనకు నేనంటే ఇష్టం లేదు, తనకు కొత్త ఫ్రెండ్స్ అయ్యారు అది ఇది అంటే, రే ఆ మాట తప్పురా, నా దగ్గర నా నాన్న నాన్న అంటది కానీ నా దగ్గర ఓపెన్ అప్ అవ్వదు, నీ దగ్గర చాలా ఓపెన్ అప్ అవుతుంది, ఒకసారి ఇద్దరు కూర్చుని కలిసి మాట్లాడుకోవచ్చు కదా అది ఇది అంటే, అది కాదన్నా తను చేస్తుంది ఇప్పుడు తను ఒకళ్ళ మీద కోపం ఉందనుకో ఒకళ్ళ మీద చూపించాలి ఆ కోపాన్ని, ఎవరి మీద కోపాన్ని నా మీద చూపిస్తే నాకు బాధగా అనిపిస్తుంది అంటే అప్పుడు భరణి ఏమంటాడంటే లేదు మీ ఇద్దరు కలిసి కూర్చుని మాట్లాడుకోండి అని అంటాడు అనమాట. అంటే ఇక్కడ గొడవ ఎవరికంటే సంజనాకి, ఫ్లోరాకి, రాముకి, ఇమ్ముకి, అలాగే తనుజకి. అయితే రాముని సపోర్ట్ చేసినందుకు ఇమ్ము మీద కూడా కోపం వచ్చింది. యాక్చువల్లీ ఇమ్ము రాముని ఎందుకు సపోర్ట్ చేశాడంటే, అన్న రాము అప్పటికే ఫుడ్ తింటున్నాడన్నా, తన మీద అంత అరవడం అనవసరం అన్నా, అరవకూడదు అంత, చెప్పు పక్కకు తీసుకెళ్ళి చెప్పు, రాము ఇలా కాదు, ఇక నుంచి నువ్వు అడిగేటట్టయితే కరెక్ట్గా చేయి, లేకపోతే లేదని చెప్పాలి, అంతేగాని తనకు నచ్చినట్టు తను చేయకూడదు కదన్నా అని చెప్పేసి భరణికి చెప్తాడు అనమాట. భరణి ఏమో కన్విన్స్ చేస్తాడు ఇమ్యూని కలవమని. తర్వాత ఆ పెద్ద స్టోరీ నడుస్తుంది. మరి ఇదండి జరిగింది. మీకు దీనిలో ఎవరు తప్పు అనిపించిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి.